Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని 45వ భాగం. 3 రోజుల తర్వాత ఒకరోజు సాయంత్రం ఆర్యన్ షూటింగ్ నుంచి ఇంటికి బయలుదేరేటప్పుడు ఆరోహి కంగారుగా ఆర్యన్కి ఫోన్ చేసి, ఆర్యన్ గారు అర్జెంట్గా మీ ఫామ్ హౌస్కి రండి, నేను లొకేషన్ షేర్ చేస్తాను, ఎమర్జెన్సీ అని కంగారుగా మాట్లాడి ఫోన్ పెట్టేసి లొకేషన్ షేర్ చేసి సెల్ స్విచ్ ఆఫ్ చేస్తుంది. ఆరోహి అంత కంగారుగా మాట్లాడేసరికి ఏమైంది అని అడిగేలోపే కాల్ కట్ అవుతుంది. ఆర్యన్ మళ్ళీ ఆరోహికి ఫోన్ చేస్తున్న స్విచ్ ఆఫ్ వస్తుండేసరికి కంగారుగా అసిస్టెంట్ని కూడా వద్దని చెప్పి తనే డ్రైవ్ చేస్తూ ఎంత వీలైతే అంత త్వరగా తన ఫామ్ హౌస్కి బయలుదేరాడు. తను వచ్చిన ఫామ్ హౌస్ కూడా చూడకుండా కంగారుగా లోపలికి వెళ్ళి ఆరోహి అని పిలుస్తూ ఉంటే, ఇక్కడ ఉన్నాను ఆర్యన్ గారు అంటూ పైనున్న ఒక రూమ్ నుంచి ఆరోహి అరుపు గట్టిగా వినిపిస్తుంది. ఆర్యన్ ఆరోహిని వెతుకుతూ వెళ్ళి, ఆరోహి ఎక్కడ ఉన్నావు, నాకు కనిపించటం లేదు అని వెతుకుతూ అన్ని రూమ్స్ వెతుకుతూ ఒక రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి లోపల ఉన్న ఆరోహిని చూసి షాక్ అవుతాడు. Aarohi full white with red border శారీలో ఫస్ట్ నైట్ కోసం రెడీ అయిన పెళ్లి కూతుర్లా లైట్ మేకప్తో, మెడలో మంగళసూత్రం, షార్ట్ నల్లల దండ, ఒక నెక్లెస్, నడుముకి సన్నని వడ్డానంలో రతీదేవిలా రెడీ అయ్యి ఉంటుంది. ఆరోహిని ఆర్యన్ అలా చూస్తూ తనకే తెలియకుండా ఆర్యన్ అడుగులు ఆరోహి వైపు పడుతూ నడుచుకుంటూ వెళ్ళి ఆరోహి ఎదురుగా నిలబడి, ఇక్కడ ఎందుకు ఉన్నావు ఆరోహి, పైగా ఇలా ఎందుకు రెడీ అయ్యావు, నాకేమీ అర్థం కావటం లేదు అని అయోమయంగా అడుగుతాడు. ఆరోహి సిగ్గుగా తలదించుకొని, మీకు ఇంకా అర్థం కాలేదా ఆర్యన్ గారు, ఈరోజు మన ఫస్ట్ నైట్ కోసం ఏర్పాట్లు చేశాను, సారీ సెకండ్ నైట్ కోసం ఏర్పాట్లు చేశాను, క్లారిటీగా రూమ్ మొత్తం ఒకసారి చూడండి, అన్నీ నేనే చెప్పాలంటే ఎలా అని బుంగమూతి పెట్టుకొని అంటుంది. ఆరోహి రూమ్ మొత్తం అరోమా ఫ్లేవర్ సెంటెడ్ క్యాండిల్స్తో గులాబీలు, మల్లెలు, లిల్లీ పూలు ఫ్లోర్ మొత్తం పలుచుకొని బెడ్ మీద ఇద్దరి పేర్లు అందంగా డిజైన్ చేసి ఉంటుంది. ఆర్యన్ రూమ్ మొత్తం చూసేసరికి అప్పుడు అర్థమవుతుంది అది తను ఆరోహిని గెంటేసిన ఫామ్ హౌస్ అని. అది అర్థం అవ్వగానే ఆరోహి వైపు బాధగా చూస్తూ, ఇక్కడికి ఎందుకు వచ్చావు ఆరోహి, ఇక్కడ అన్నీ మనకి చెడు జ్ఞాపకాలే ఉన్నాయి, ఆ బాధ మళ్ళీ గుర్తు చేసుకోవాలా అని అడుగుతాడు.
అవి పోవాలనే ఇక్కడే అరేంజ్ చేశాను ఆర్యన్ గారు. నాకు సంజయ్ అన్నయ్య అంతా చెప్పాడు. ఆ రోజు తర్వాత మీరు అసలు ఇటు సైడ్ కూడా చూడలేదని, పైగా ఈ ఫామ్ హౌస్కి వెళ్దామంటే మీకు చాలా కోపం, బాధ ఒకేసారి వస్తాయని, అందుకే ఇక్కడ ఉన్న చెడు జ్ఞాపకాలను చెరిపేసి మంచి జ్ఞాపకాలను ఏర్పరచుకోవాలని ఇక్కడే అరేంజ్ చేశాను ఆర్యన్ గారు. నాకు మీలో పూర్తిగా కలిసిపోవాలని ఉంది. అది ఇక్కడ మాత్రమే. ఒకసారి జరిగిన దానినే గుర్తు చేసుకొని ఇలాగే జీవితాంతం మొత్తం ఉండలేం కదా, మీరు కూడా వాటన్నిటి నుంచి బయటపడాలి అని ప్రేమగా ఆర్యన్ వైపు చూస్తూ అంటుంది. ఆర్యన్ వెంటనే ఆరోహిని గట్టిగా హగ్ చేసుకుని, I love you Aarohi, నువ్వు నా జీవితంలోకి రావటం నేను ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యమై ఉంటుంది. లేకపోతే అంత చేసిన నన్ను క్షమించి మళ్ళీ నా జీవితంలోకి వస్తావు అని అనుకోలేదు. నీ స్థానంలో మరో ఆడపిల్ల ఉండి ఉంటే ఇలా చేయరు, నువ్వు మాత్రమే ఇలా చేయగలవు. అందుకే నువ్వంటే నాకు ప్రాణం. ఇక జీవితంలో నన్ను వదిలి వెళ్ళకు, నువ్వు లేకుండా నేను బ్రతకలేను ఆరోహి అని ఎమోషనల్గా అంటాడు. నేను కూడా మిమ్మల్ని జీవితాంతం వదల్లేను ఆర్యన్ గారు. మీరు లేకపోతే నేను బ్రతకలేను. మీరంటే నాకు ప్రాణం. అందుకే మీరు ఇంత చేసినా నేను మిమ్మల్ని క్షమించగలిగాను. మీపైన నమ్మకం వచ్చేంత వరకు మీకు దగ్గర కావాలి అనుకోలేదు. ఇప్పుడు మీపై పూర్తి నమ్మకం ఉంది. అందుకే నేను పూర్తిగా అన్ని విధాలుగా మీ భార్యగా అవ్వాలని అనుకుంటున్నాను అని ఆర్యన్ చుట్టూ చేతులు వేసి అంటుంది. ఆర్యన్ అలానే 2 నిమిషాలు ఆరోహిని హత్తుకొని ఆరోహి వీపు చుట్టూ తన చేతిని వెంటనే కిందకి జారుస్తూ తన నడుం చుట్టూ చేయి వేసి, అయితే నాలో కలిసిపోవడానికి రెడీగా ఉన్నావా అని మెడ మీద పెదవులతో రాస్తూ అడుగుతాడు. ఆర్యన్ అలా చేయగానే ఆరోహి సిగ్గుతో ముడుచుకుపోయి, ముందు డిన్నర్ చేద్దాం పదండి ఆర్యన్ గారు, ఇప్పటికే లేట్ అయ్యింది అని అంటుంది. ఎదురుగా నిన్ను పెట్టుకొని ఇంకా ఏ డిన్నర్ కావాలి, నువ్వే నాకు డిన్నర్గా కావాలి ఆరోహి ప్లీజ్ అని క్యూట్గా మొహం పెట్టి అడుగుతాడు.
లేదు లేదు, ముందు మీరు భోజనం చెయ్యాలి, ఆ తర్వాత ఏదైనా అంటూ బలవంతంగా డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్ళి తనే స్వయంగా ఆర్యన్కి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటే ఆర్యన్ అనుమానంగా ఆరోహిని చూస్తూ, అసలు నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు ఆరోహి? నాకెందుకు అలా ఫోన్ చేశావు? ఇదంతా ఏంటి? పిల్లల్ని వదిలేసి వచ్చావా అని అడుగుతాడు. పిల్లల్ని అత్తయ్య దగ్గర వదిలేసి వచ్చాను. నన్ను సంజయ్ అన్నయ్య మధ్యాహ్నం తీసుకువచ్చాడు. మన రూమ్ని నేనే నా చేతులతో స్వయంగా రెడీ చేశాను. వాళ్ళందరికీ ముందుగానే అన్నీ చెప్పాను. అందుకే అందరూ ఆల్ the best చెప్పి మరీ పంపించారు. మీరు పిల్లల గురించి టెన్షన్ పడకండి అని తినిపిస్తూనే అంటుంది. ఆర్యన్ ఆనందంగా తను కూడా ఆరోహికి తినిపిస్తాడు. అలా ఇద్దరు భోజనం చేశాక ఆరోహి డైనింగ్ టేబుల్ సర్ది ఆర్యన్ వైపు చూడగానే, అన్ని పనులు అయ్యాయి కదా, ఇక మన పని స్టార్ట్ చేద్దామా అని కొంటిగా ఆరోహిని చూస్తూ అడుగుతాడు. అప్పుడేనా? ముందు మీరు ఫ్రెష్ అవ్వాలి పదండి అంటూ బలవంతంగా ఆర్యన్ని వెనక నుంచి తోసుకుంటూ బాత్రూంలోకి తీసుకువెళ్ళగానే ఆర్యన్ వెంటనే ఆరోహిని కూడా బాత్రూంలోకి లాగేసి డోర్ లాక్ చేసి షవర్ ఆన్ చేసి ఆరోహిని షవర్ కింద నిలబెట్టి తను నిలబడతాడు. ఆరోహి అదంతా జరగగానే షాక్గా ఆర్యన్ వైపు చూస్తూ ఉండగానే తన మీద వాటర్ పడతాయి. ఏంటిది ఆర్యన్ గారు, ఎందుకు ఇలా చేశారు? నేను ఆల్రెడీ ఫ్రెష్ అయ్యాను, మీ వల్ల మళ్ళీ మొత్తం తడిచిపోయాను చూడండి అంటూ పక్కకి వెళ్ళటానికి ట్రై చేస్తుంటే ఆర్యన్ ఆరోహిని గట్టిగా హగ్ చేసుకొని, అయితే ఏమైంది ఆరోహి, మళ్ళీ ఇప్పుడు ఇద్దరం కలిసి స్నానం చేద్దాం అని తన మెడ మీద పెదవులతో రాస్తూ అంటాడు. ఆరోహి తమకంగా ఆర్యన్ చుట్టూ చేతులు వేసి, ప్లీజ్ ఆర్యన్ గారు, ఇలా చేయకండి, తట్టుకోలేకపోతున్నాను అని కళ్ళు మూసుకొని తమకంగా అంటుంది. ఆర్యన్ ఆరోహిని ఇంకా గట్టిగా హత్తుకుంటూ నడుం చుట్టూ చేయి వేసి చిన్నగా తడిచిన చీర కొంగు పక్కకి తీసి తన హృదయం మీద మొహాన్ని నిలిపి తన పెదవులకి పని చెప్తూ, ఇలా నీకు ఏమైనా గుర్తుకు వస్తుందా ఆరోహి అని మరోసారి మత్తుగా అంటాడు.
ఆరోహికి కూడా అలానే ఇంతకుముందు జరిగినట్టు అనిపిస్తూ ఉంటే కొన్ని ఫ్లాషెస్ అలా వచ్చి ఇలా వెళ్తూ ఉంటాయి. ఆరోహి ఆలోచిస్తూ, నాకేదో గుర్తుకు వస్తుంది ఆర్యన్ గారు, కానీ స్పష్టంగా లేదు. మనం ఫస్ట్ టైం ఇలా లేము, ముందు కూడా ఒకసారి ఇలా జరిగింది, నిజమేనా అని అడుగుతుంది. ఆర్యన్ తన హృదయం మీద గట్టిగా ముద్దు పెట్టి కింద మోకాళ్ళ మీద కూర్చుని ఆరోహి నడుం మీద చీర పక్కకి తప్పించి తన నాభి మీద గట్టిగా ముద్దు పెట్టి లవ్ బైట్ ఇస్తూ, బాగా ఆలోచించు ఆరోహి, గుర్తుకు వస్తుంది అని అంటూ తన పని తాను చేస్తూ ఆరోహి నడుము మొత్తం ముద్దులతో ముంచెత్తుతూ ఉంటాడు. ఆరోహి ఆర్యన్ నడుముని కొరకగానే చిన్నగా అరుస్తూ ఆర్యన్ తలని ఇంకా తనలోకి అదుముకుంటూ ఆలోచిస్తూ ఉంటే ఆ రోజు జరిగింది ఒక్కొక్కటి గుర్తుకు వస్తూ షవర్ కింద నిలబడటం వల్ల ఆరోహి కళ్ళల్లో కన్నీరు కనిపించక ఎమోషనల్గా వెంటనే తను కూడా మోకాళ్ళ మీద కూర్చొని ఆర్యన్ని హగ్ చేసుకొని, ఆ రోజు కూడా ఇలాగే జరిగింది కదా ఆర్యన్ గారు, కానీ నాకేమీ గుర్తుకు లేదు, అలా జరిగిన తర్వాత గుర్తు చేసుకోవాలని అనుకోలేదు, అందుకే దాని గురించి ఆలోచించలేదు. ఆ రోజు మీరు అన్నది నాకు గుర్తు ఉండి ఉంటే మిమ్మల్ని ఇన్ని సంవత్సరాలు వదిలేసేదాన్ని కాదు ఆర్యన్ గారు, ఇన్ని రోజులు మనకి ఈ ఎడబాటు ఉండేది కాదు అని అంటుంది. అలా జరగబట్టి నీ మీద నా ప్రేమ నాకు తెలిసి వచ్చింది ఆరోహి, ఏది జరిగినా మన మంచికే అని ఆరోహి ఎమోషనల్ అవుతుందని తన మూడ్ మాట్లాడటానికి తనకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా ఆరోహి మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకొని పెదవుల మీద గట్టిగా ముద్దు పెడతాడు. ఆ ముద్దు తన ప్రేమ కోరిక చూపిస్తుంటే ఆరోహి ఆర్యన్ మెడ చుట్టూ చేతులు వేసి తన సహకారం అందిస్తూ ఉంటుంది. ఆర్యన్ తన పెదవులని వదిలి చీరలో ఆరోహి అందాలు తనని ఊరిస్తూ ఉంటే క్షణం ఆలస్యం చేయకుండా షవర్ ఆఫ్ చేసి ఆరోహిని తన రెండు చేతుల్లోకి ఎత్తుకుని అందంగా అలంకరించిన బెడ్ మీద పడుకోబెట్టి ఆర్యన్ కూడా ఆరోహి పక్కనే పడుకొని ఆరోహిని తన వైపు తిప్పుకొని గట్టిగా హగ్ చేసుకుంటూ, నువ్వు దీనికి రెడీనా ఆరోహి, లేక ఇంకా టైం తీసుకుంటావా?
నీ ఇష్టం అని ఆరోహి వీపు తడుముతూ అంటాడు. ఆరోహి వెంటనే ఆర్యన్ పెదవులు అందుకొని తన అంగీకారం తెలుపుతుంది. ఆర్యన్ ఇక ఆలస్యం చేయకుండా ఆరోహి బ్లౌజ్కున్న థ్రెడ్స్ లాగేసి తనని వెల్లకిలా పడుకోబెట్టి తన పైకి చేరిపోయి తన పెదవుల మీద ముద్దు పెట్టి 5 నిమిషాలకి వదిలాక I love you, I love you so much అని వెంటనే తన నుదుటి మీద ముద్దు పెట్టి కిందకి వస్తూ, ఈ కళ్ళల్లో ఎప్పుడు నన్ను నేను చూసుకుంటాను, నీకు నేనంటే అంత ఇష్టమని నీ కళ్ళని చూసి నేను వెంటనే అర్థం చేసుకోగలను అని తన రెండు కళ్ళ మీద ముద్దు పెట్టి తన పెదవులని ఆరోహి బుగ్గల మీదకి తీసుకువచ్చి, నేను నిన్ను చిలిపిగా చూసినప్పుడు నీ బుగ్గలు కెంపులుగా అవుతాయి కదా, అప్పుడు నీ బుగ్గలంటే ఇంకా ఇష్టం. ఇప్పటికీ కూడా నీ బుగ్గల్లో కెంపులు చూస్తుంటే అస్సలు ఆగాలని లేదు అని అంటూ రెండు బుగ్గల మీద గట్టిగా ముద్దు పెట్టి తన మునుపటి గుర్తులు ఇస్తాడు. అలానే కిందకి వస్తూ తన గడ్డం మీద ముద్దు పెట్టి వెంటనే తన పెదవులు అందుకొని తన చేతులతో ఆరోహి చీర కుచ్చుళ్ళు లాగేసి ఆరోహి చీరని తన శరీరం నుంచి వేరు చేస్తాడు. ఆర్యన్ తన పెదవులని వదిలాక ఆరోహి కళ్ళల్లోకి చూస్తూ ఆరోహి చేతిని తన షర్ట్ మీద పెట్టి నువ్వే తీయి అన్నట్టు కళ్ళతో సైగ చేస్తాడు. ఆరోహి సిగ్గుగా కళ్ళు వాల్చేసి నిదానంగా ఆర్యన్ షర్ట్ ఒక్కొక్క బటన్ తీస్తూ ఆర్యన్ నుంచి తన షర్ట్ని వేరు చేసి ఆర్యన్ గుండెల మీద ముద్దు పెట్టి అలాగే గట్టిగా హత్తుకుంటుంది. ఆర్యన్ 2 నిమిషాల తర్వాత చిన్నగా కిందకి దిగి తన ఎత్తుపల్లాల దగ్గర ఆగి మునిపంటితో తన జాకెట్ హుక్స్ తీసి ఆరోహి శరీరం నుంచి జాకెట్ వేరు చేసి తమకంగా తన హిమగిరులని చూస్తూ పెదవులకి పని చెప్పి తన మొహాన్ని ఆరోహి హృదయం లోతుల్లోకి చేర్చి నాలుకకి పని చెప్తాడు. ఆర్యన్ అలా చేయగానే ఆరోహి చిన్నగా మోన్స్ చేస్తూ ఇంకా గట్టిగా ఆర్యన్ని హత్తుకుంటూ, ఆర్యన్ గారు తట్టుకోలేకపోతున్నాను ప్లీజ్ అని చిన్నగా అంటుంది. ఆర్యన్ మొహాన్ని కిందకి తీసుకువచ్చి ఆరోహి నాభి దగ్గర మునిపంటితో కొరికి, నీ నడుము ఎంత అందంగా ఉంటుందో ఆరోహి, ఇది నీకు దిష్టి తీయటానికి ఉన్నట్టుంది అంటూ తన నడుము మీద ఉన్న పుట్టుమచ్చని గట్టిగా ముద్దు పెట్టి మునిపంటితో చిన్నగా కొరికి ఇద్దరిలో తమకాన్ని తారాస్థాయికి చేర్చి తన పెదవులతో ఆరోహి శరీరాన్ని స్పృశిస్తూ తన కాలి బొటనవేలు నుంచి నుదిటి వరకు ఎక్కడా వదలకుండా తన పెదవులని అద్దుతూ ఆరోహిని పూర్తిగా తనలో కలుపుకోవటానికి రెడీ చేస్తూ ఉంటాడు.
ఈ మధ్యలో వారి వలువలు ఎప్పుడు వారి శరీరం నుంచి దూరం అయ్యాయో కూడా తెలియదు. ఆరోహి పూర్తిగా తన సొంతం చేసుకుని అలసటగా తన గుండెల మీదే వాలిగానే ఆరోహి నవ్వుతూ తల నిమురుతూ ఆర్యన్ నుదుటి మీద ముద్దు పెట్టి హ్యాపీ బర్త్డే ఆర్యన్ గారు అని నవ్వుతూ అంటుంది. ఆర్యన్ షాక్ అయ్యి ఆరోహి వైపు చూస్తూ, ఈరోజు నా బర్త్డేనా? నాకు అసలు గుర్తుకు లేదు ఆరోహి. Thank you Aarohi, నా బర్త్డేకి ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చినందుకు. ఈ బర్త్డే నేను జీవితంలో మర్చిపోలేను అని ఆనందంగా అంటూ మళ్ళీ తన మీదకి చేరి తనని ఆక్రమించుకుంటాడు. అలా ఇద్దరు ఆ రాత్రిని మరుపురాని రాత్రిగా మార్చుకొని ఒకరిలో ఒకరు ఒదిగిపోయి ఉదయం 5 వరకు ప్రణయ యుద్ధంలో మునిగిపోతారు. ఉదయం 5ంటికి ఇద్దరి శరీరాలు అలసిపోయి ఆర్యన్ ఆరోహిని వదిలి తన పక్కన పడుకొని ఆరోహి తలని తన గుండెల మీద పెట్టుకొని, చాలా thanks Aarohi, ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చినందుకు అని ఆనందంగా అంటాడు. కానీ అప్పటికే ఆరోహి అలసిపోవటం వలన ఆర్యన్ గుండెల మీద పడుకోగానే గాఢ నిద్రలోకి వెళ్ళిపోయి ఉంటుంది. ఆరోహి నుంచి ఎటువంటి సమాధానం రాకపోయేసరికి ఆరోహి వైపు చూస్తాడు. కానీ అప్పటికే నిద్రపోయి ఉండటం చూసి నవ్వుకుంటూ ఆరోహిని ఇంకా గట్టిగా హత్తుకొని తను కూడా నిద్రాదేవిని ఆహ్వానిస్తాడు. ఇక్కడ ఆర్యన్ ఆరోహి ఇంత ఆనందంగా ఉంటే అదే రోజు అమెరికాలోని ఒక రిచ్ విల్లాలో అర్ధరాత్రి 12 గంటలప్పుడు 23 సంవత్సరాల అందమైన అమ్మాయి తన బెడ్రూమ్లో పడుకొని తన చేతిలోని ఆర్యన్ ఫోటోని చూస్తూ, రేపే వచ్చేస్తున్నాను బేబీ, ఇక నిన్ను నన్ను ఎవరూ విడదీయలేరు, రాగానే నీకు నా ప్రేమ విషయం చెప్పి నిన్ను నా సొంతం చేసుకుంటాను అని నవ్వుకుంటూ ఆర్యన్ ఫోటోని తన గుండెలకి హత్తుకుంటూ అంటుంది. Thank you for listening and please like, share, comment and subscribe.